క్రియేటర్స్ బై తనుష్ ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈరోజు వైశాఖ పౌర్ణమి రోజు ఏ పూజలు ఏ దానాలు చేయాలో మీకు క్లుప్తంగా వివరించబోతున్నాను. చంద్రుడు విశాఖ నక్షత్రానికి దగ్గరగా సంచరించే మాసాన్ని వైశాఖ మాసం అంటారు. మాసములో వైశాఖ మాసం రెండో మాసం కావడం, అందులోని ఉత్తరాయణంలో ఉండటం, చంద్రుడు విశాఖ నక్షత్రానికి దగ్గరగా సంచరించే మాసాన్ని వైశాఖ మాసం అంటారు. అందులోనూ ఉత్తరాయణంలో ఉండటంతో ఇది అత్యంత పవిత్రమైనదిగా పురాణాలు పేర్కొంటున్నాయి. మన సనాతన ధర్మంలో ఏ వ్యక్తి అయినా ఎప్పుడు పడితే అప్పుడు సముద్ర స్నానం ఆచరించకూడదు. వైశాఖ పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఆచరించాల్సిన విధుల్లో సముద్ర స్నానం ఒకటి. ఈరోజు కరక్కాయను తీసుకెళ్లి సముద్రంలో వేసి సముద్ర స్నానం ఆచరించడం వల్ల నరఘోష, నరదిష్టి తొలగిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. జ్ఞాన పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి, శ్రీ కూర్మ జయంతి, అన్నమాచార్యుల జయంతి, ఇన్ని విశేషాలు ఉన్న ఈ వైశాఖ పౌర్ణమి అత్యంత పవిత్రమైనది. ఈ సిద్ధార్థుడు జన్మించటం అదే వైశాఖ పౌర్ణమి రోజు ఆయనకు జ్ఞానం కలిగిన బుద్ధుడిగా మారడం వల్ల ఇది బుద్ధ పౌర్ణమి అయిందని ఆధ్యాత్మిక సాధనలకు, జ్ఞాన ప్రాప్తి పొందేవారికి, సాధువులకు ఇది అత్యంత పవిత్రమైన పౌర్ణమి అని పంచాంగకర్తలు పేర్కొన్నారు. వైశాఖ పౌర్ణమి రోజు కూర్మావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు ఈ భూమండల రక్షించినటువంటి రోజుగా కూర్మా పురాణం తెలియజేస్తుంది. అన్నమాచార్యుల వారు వైశాఖ పౌర్ణమి రోజే జన్మించటం, ఆయన చేసిన ఆధ్యాత్మిక కీర్తనలు ఈ పౌర్ణమి ప్రాధాన్యతను తెలుపుతున్నాయి. వైశాఖ పౌర్ణమి రోజు మహావిష్ణువును ఆరాధించి పూజించడంతో పాటు సంపత్ గౌరి వ్రతాన్ని ఆచరించడం విశేషం. ఈ వ్రతాన్ని స్త్రీలు ఆచరిస్తారు. సంపదలు కలగాలనే కోరికతో పసుపుతో గౌరీదేవిని చేసి పూజించి ఆ పసుపును గౌరీదేవిని ముత్తైదువులకు వాయనం ఇవ్వడం ఈ వ్రతం విశేషం. అలాగే విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం, గౌరీదేవిని పూజించడం, సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం, అన్నమాచార్యుల వారిని, బుద్ధుడిని, కూర్మావతారంలో ఉన్న మహావిష్ణువుని పూజించడం విశేషం. ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయడం, పేదవారికి వస్త్రదానం, గొడుగు, చెప్పులు, నీటి కుండ వంటివి కూడా దానం చేయవచ్చు.
పుణ్యఫలం దక్కుతుంది. వైశాఖ పౌర్ణమి రోజున ఇంట్లో తులసి కోటకు శుభ్రం చేసుకొని పూజించటం వల్ల గొప్ప పుణ్యఫలం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున దానం చేయడం, స్వీకరించటం, పూజించటం వల్ల గొప్ప ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు. బౌద్ధులు ఈ రోజును పండుగగా జరుపుకుంటారు. ఆ రోజున బుద్ధుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం శుభప్రదంగా భావిస్తారు. ఫెంగ్ షూయ్ ప్రకారం ఇది ఇంట్లో ఆనందం, అదృష్టాన్ని చిహ్నంగా భావిస్తారు. శక్తి యంత్రంలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. కాబట్టి ఈ రోజున శక్తి యంత్రాన్ని కొని ఇంట్లో ఉంచి పూజ చేయటం శుభప్రదం. అదేవిధంగా ఇత్తడితో చేసిన ఏనుగు విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం శ్రేయస్కరం. ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగిపోతుందని, శాంతి సంతోషాలు నెలకొంటాయని చెబుతూ ఉంటారు. అలాగే ఈరోజు బంగారు లేదా వెండి నాణాలు ఉంచటం కూడా శుభప్రదంగా భావిస్తారు. తద్వారా లక్ష్మీదేవి సంతోషం కలిగి అనుగ్రహిస్తుందని పండితులు చెబుతుంటారు.
ప్రతి ఒక్కరూ వైశాఖ పౌర్ణమిని మిస్ అవ్వకుండా అందరూ భక్తి శ్రద్ధలతో పూజించి ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, ధనధాన్యాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ను చూసిన వ్యూవర్స్కి అభినందనలు కోరుతూ కామెంట్ రూపంలో తెలియజేసి లైక్ అండ్ షేర్ చేసి మీ ఆదర అభిమానాలు ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను.